అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మాన్స్టర్ part-80. అతని మోముని రెండు చేతుల్లో పట్టుకొని క్లోజ్ your eyes అనింది హస్కీ వాయిస్తో. అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఇక వెంటనే అతని ఫేస్పై పడ్డ కాఫీ డ్రాప్స్ని నాలుకతో లిక్ చేసి ఫేస్ మొత్తం క్లీన్ చేసింది. ఆమె నాలుక స్పర్శకి అతడి నరాలు అన్నీ ఒక్కసారిగా జివ్వుమని ఆమె పెదాలని అందుకునేలా చేశాయి. ఇక ఈ లోకాన్ని మరిచి ముద్దులో మునిగిపోయిన ప్రేమ పక్షులని కళ్ళు మూసుకొని లోపలికి వచ్చిన వాసవి విత్ గ్యాంగ్, ప్రేమ పక్షులు రూమ్కెళ్ళి చుంబించుకోండి, హాల్ని బెడ్రూమ్ చేయకండి అనింది రియా. ఆమె మాట అసలు వాళ్ళ దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేదు. ఓరి దేవుడా, వీళ్ళకి బ్లైండ్తో పాటు చెవుడు కూడా వచ్చినట్లుంది. ఎదురుగా మనల్ని పెట్టుకొని సిగ్గు లేకుండా ఎలా ముద్దులు పెట్టుకుంటున్నారో చూడు. ఈ యుద్ధం ఇప్పుడు ఆగాలంటే ఏం చేయాలి అని బాగా ఆలోచించి టేబుల్పై ఉన్న ఫ్లవర్ వాస్ కనిపించగానే దాన్ని చేతిలోకి తీసుకొని ఫ్లోర్ మీదకి అలాగే వదిలేసింది. అంతే, వెళ్ళి ఫ్లోర్కి తాకి దడేల్న శబ్దం వినిపించగానే అప్పుడు ఈ లోకంలోకి వచ్చి టక్కున పెదవులు వేడి చూశారు. శ్రీజ ఎదురుగా వాళ్ళని చూడగానే సిగ్గుతో అక్కడి నుండి పారిపోయింది. ఏంటమ్మా బెడ్రూమ్ లేనట్లుగా పబ్లిక్ ప్లేస్లో ముద్దులు పెట్టుకుంటున్నారు అనింది శ్రీని చూసి. రియా మాటలకి షార్పుగా చూశాడు శ్రీ. ఇక మౌత్ మ్యూట్ చేసుకుంది రియా. రాత్రి 10 గంటలకి పుత్తడి బొమ్మకి క్రీమ్ కలర్ ప్లెయిన్ శారీ, మెడలో లైట్గా జ్యువెలరీ వేసి ఫేస్కి లైట్గా మేకప్ అద్ది, నడుముకి సన్నటి నడుము గొలుసు, చేతులకి క్రీమ్ కలర్ గాజులు, ఇక మొత్తంగా చూడ్డానికి సింపుల్గా చాలా అందంగా కనిపిస్తున్న శ్రీజని చూసి మెటికలు విరిచింది వాసవి. బాబుని డిసప్పాయింట్ చేయకు శ్రీజ, లేకపోతే కోపడతాడు. కోపం వచ్చినా నీకే నష్టమంటున్నా రియాని చూసి పోరియా అని సిగ్గుతో తల కిందికేసింది. కాస్త ఆ సిగ్గుని దాచమ్మా, నీ మొగుడు దగ్గర చూపించాలి, మా దగ్గర దేనికి అంటుంటే ఆమె షోల్డర్పై ఒక్కటిచ్చింది శ్రీజ. హా, వదినా మరదల్లా ఇద్దరి పొలాల్లో ఈరోజు మొలకలు రాబోతున్నాయన్నమాట. అవి వాడిపోకుండా రోజు నీరు పోయండి, లేకపోతే వాడిపోతాయి అంటున్న ఆమె వీపుని బ్యాండ్ బజావో చేసి వదిలారు. అమ్మ అంటూ బయటకు పరుగు తీస్తున్న రియా చూసుకోకుండా ఓ బలమైన బాడీకి తాకగానే కళ్ళు పైకెత్తి చూసింది రియా. ఎదురుగా ఉన్న సుదీప్ని చూసి దూరం జరిగింది. ఆమె అలా జరగగానే నడుం పట్టి దగ్గరికి లాక్కున్నాడు సుదీప్. ఏం చేస్తున్నావు సుదీప్, వదులు అనింది. నా మానాన నేను వెళ్ళిపోతుంటే నాకు డ్యాష్ ఇచ్చి దూరం జరుగుతావేంటి, అయినా ఏంటి అలా పరిగెడుతున్నావు అన్నాడు. అది ఇద్దరి శోభనం పెళ్లి కూతుర్లని రెడీ చేసి ఆట పట్టిస్తే వాళ్ళు నన్ను తరుముకుంటూ వస్తుంటే చూడకుండా నిన్ను గుద్దేశాను అంటున్న అతన్ని చూడలేక కళ్ళు కిందకి దించింది. అయితే మరి నువ్వెప్పుడు కాబోతున్నావు శోభనపు పెళ్లి కూతురివి అంటున్న అతని మాటలకి గుడ్లు పెద్దవి చేసుకొని ఇతనికి ఇలాంటి మాటలు కూడా వచ్చా అనుకుంటూ అతని చూపులకి కళ్ళు కిందకి దించింది. చెప్పు బేబీ అన్నాడు. నువ్వు చూడ్డానికి అమాయకంగా ఉంటావు, ఇలాంటి మాటలు కూడా వచ్చా అనింది. ఎవరైనా బయటికి చూడ్డానికి అమాయకంగానే కనిపిస్తారు, కానీ వాళ్ళ అసలైన రూపం కాబోయే భార్య దగ్గరే బయటపడుతుంది అంటూనే ఆమె మెడపై పెదవులతో రాస్తున్నాడు. అతడి వెచ్చటి ఊపిరి సున్నితమైన ప్లేస్లో తగులుతుంటే గుండె వేగం పెరిగింది. ప్లీజ్ వదులు అంది అతని చేతులు చేసే మాయకి. ముందు మనం కూడా ఫస్ట్ నైట్ చేసుకుని తర్వాత పెళ్లి చేసుకుందామా అన్నాడు ఆమె నడుం మీద వేలు తాకిస్తూ. హా అని షాక్ అవుతూ అతని చేష్టలకి ఆమె శరీరం పట్టు కోల్పోతుంటే అతని మాయలో పడేస్తున్నాడు అని వెంటనే అతన్ని దూరం తోసి అక్కడి నుండి పారిపోయింది. ఆమెను తరుముకుంటూ వెళ్ళాడు సుదీప్. లైట్ పింక్ కలర్ చీరలో చేతిలో పాల గ్లాస్తో చాలా అందంగా కనిపిస్తున్న ఆద్యని చూస్తున్న ఆర్యన్ అలాగే చూస్తూ నిల్చుండిపోయాడు. ఆమె స్ట్రక్చర్ ఎక్కడ ఎంత పర్ఫెక్ట్గా ఉండాలో అలా అద్దినట్లు చీరలో నుండి కనిపిస్తున్న ఆమె అందాలకి వివశుడయ్యాడు. అతని ముందుకు వచ్చి నిలబడి పాల గ్లాస్ని అతని ముందుకు చాపింది. కళ్ళు కిందకి దించి ఆమెను అలా చూస్తున్న ఆర్య ఆమె సిగ్గుని చూస్తూ నవ్వుతూ చేతిలో ఉన్న పాల గ్లాస్ని అందుకున్నాడు. ఆమె చెయ్యి పట్టుకొని అతడి దగ్గరికి తీసుకొని లుక్ ఎట్ మీ అన్నాడు. కళ్ళు పైకెత్తి అతన్ని చూసింది. అతడి కొంటె చూపులు ఆమెకు సిగ్గు ముంచుకొస్తుంటే కళ్ళు కిందకి వాలిపోతున్నాయి. ఆమె చెయ్యి పట్టి బెడ్ మీద కూర్చోబెట్టి పాల గ్లాస్ చేతిలో పెట్టాడు. తలెత్తి అతన్ని చూసి ముందు నువ్వు తాగు ఆర్యు అనింది. నువ్వు తాగిన తర్వాత తాగుతాను ఆద్య, తాగు అన్నాడు. లేదు, భర్త తాగిన తర్వాతే భార్య తాగుతుంది అంటూ అతడి నోటి దగ్గర గ్లాస్ని పెట్టగానే నవ్వుకుంటూ హాఫ్ గ్లాస్ పాలు తాగి మిగతా హాఫ్ ఆమె చేతిలో పెట్టాడు. మిగతా పాలని తాగి గ్లాస్ పక్కన పెట్టింది. ఆమెను ఒడిలో కూర్చోబెట్టుకుంటూ పెదవులకి అంటిన పాలని నాలుకతో లిక్ చేస్తూ మన పెళ్ళికి మీ అన్నయ్య ఒప్పుకోకపోతే ఏం చేసేదానివి అన్నాడు. మాట్లాడలేదు ఆద్య. చెప్పు ఆద్య, మీ అన్నయ్యకి ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకునేదానివా, నా కోసం వెయిట్ చేసేదానివా అంటున్న అతన్ని కోపంగా చూసి, మరి నువ్వెందుకు నేను నో చెబితే యుఎస్ వెళ్ళిపోతాను అన్నావు? నన్ను వదిలి నువ్వు హ్యాపీగా యుఎస్ వెళ్ళేవాడివి కదా, అలా వెళ్ళిపోయి ఉంటే నిజంగా నిన్ను మర్చిపోయి ఉండేదాన్ని అని కోపంతో ముక్కు పుటాలు ఎగరేస్తుంటే నవ్వొస్తుంది ఆర్యన్కి. నేను ఇంత సీరియస్గా చెబుతుంటే నీకు నవ్వొస్తుందా? పో, నీతో మాట్లాడను అంటూ దూరం జరుగుతుంటే పోనివ్వకుండా ఎక్కడికి పోతావు బేబీ, ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తి లేదు అంటూనే ఆమెను బెడ్ మీద పడేశాడు. ఓయ్ చిన్నగా, నా నడుం విరిగిపోతుంది. విరిగిపోకుండా చూసుకోవడానికి నేనున్నానుగా అంటూనే ఆమె మీదకి చేరాడు. నిజంగా ఆద్య, నిన్ను వదిలి నేను యుఎస్ వెళ్ళకపోయేవాడిని. ఎందుకో తెలుసా? నా ప్రాణం ఇక్కడ ఉండగా నేనెలా వెళ్తాను? నీకు అలా చెబితే నువ్వు నీ నిర్ణయం చెబుతావని అలా చెప్పాను.
అంటున్న అతన్ని గుర్రుగా చూసి చెంపపై ఒక్కటిచ్చింది. ఆమె అలా చూస్తుంటే ముద్దుగా అనిపించి, ఇంత ముద్దుగా ఉంటే ఎలా బేబీ అంటూనే పెదవులు అందుకున్నాడు. ఇక్కడ శ్రీజ పాల గ్లాస్తో లోపలికెళ్ళి శ్రీ కోసం చూస్తుంది. కానీ ఎక్కడా కనిపించలేదు. వెళ్ళింది పాల గ్లాస్ పక్కన పెట్టి బాల్కనీలోకి. అక్కడ కనిపించకపోవడంతో ఎటు వెళ్ళాడు అనుకుంటూ ఇటు తిరగబోతుండగా వెనక నుండి హత్తుకున్నాడు శ్రీ. ఎక్కడికెళ్ళావు? నాకు కనిపించలేదు అనింది చిన్నగా. ఆమె మాటలు అతడి చెవికి ఎక్కడం లేదు. ఎందుకంటే ఆమె అందం అతడిని పిచ్చెక్కిస్తుంది. ఇంత అందంగా పుడితే ఎలా బేబీ, ఈ చిన్ని హార్ట్ ఎంతలా అల్లాడిపోతుంది అంటున్న అతని మాటలకి నవ్వుతూ, తమరిది చిన్ని హార్టా? నువ్వే అలా అనుకుంటే నాలాంటి దాన్ని నేనేమనుకోవాలి? నా హార్ట్ని తమరే బ్రేక్ చేశారు. ఓసారి గుర్తు చేసుకో, ఎవరు ముందుగా ప్రపోజ్ చేశారో అంటున్న ఆమెని, నేను నీ చిన్నప్పటి ఫ్రెండ్ అని నీకు ముందే తెలుసు కాబట్టి నాకు ప్రపోజ్ చేశావు బేబీ. బట్ నాకు తెలీదుగా, మట్టి బుర్రకి తెలుసుకోవడానికి చాలా టైం పట్టింది అంటున్న అతని వైపుకు తిరిగి, అదేం కాదు శ్రీ, నన్ను తొందరగానే యాక్సెప్ట్ చేసింది నీ హార్ట్. నీకు తెలియకున్నా నీ మనసుకు తెలిసింది నేనెవరో అంటున్న ఆమెని హత్తుకొని నుదుటిపై ముద్దు పెట్టాడు. ఆమె చేతిలో ఉన్న పాల గ్లాస్ అతని నోటికి అందించింది. ఆమె ట్రాన్స్లో ఉన్న శ్రీ మారు మాట్లాడకుండా హాఫ్ గ్లాస్ తాగి మిగతాది ఆమెకు తాగించాడు. అప్పుడు మత్తులో నీతో కలిశాను, అసలు నాకేం గుర్తులేదు. మన ఈ కలయిక మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోవాలి బేబీ అని ఆమెతో పాటు కౌచ్లో కూర్చున్నాడు శ్రీ. ఇప్పుడు చెప్పు, ఫస్ట్ నైట్కి ముందు పాలెందుకు తాగుతారు అన్నాడు. ఏంటి, నాకు టాస్క్ ఇస్తున్నావా? లేదు బేబీ, నాకు తెలీదు, అందుకే అడుగుతున్నా. సైంటిఫిక్గా చెప్పాలంటే పాలల్లో ఉండే ఎమినో యాసిడ్ అబ్బాయిలకి సెక్సువల్ ఎనర్జీని పెంచుతుంది. పాలల్లో ఉండే ప్రోటీన్ అబ్బాయి అమ్మాయి ఫీలింగ్స్ని యాక్టివ్ చేస్తుంది. సో ఇద్దరు హాఫ్ హాఫ్ గ్లాస్ పాలని తాగినప్పుడు ఇద్దరిలో కోరికలు పెరుగుతాయి, ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతాయి. అందుకే పాలు తాగుతారు అంటున్న ఆమె మాటలకి నవ్వుతూ కొంటెగా చూస్తూ ఉన్నాడు. ఇక ఆమె చీర చెంగు సేఫ్టీ పిన్ తీసి చేతులని మెల్లగా ఆమె ఎదపైకి పోనిస్తుంటే ఆమె గొంతు తడారిపోతుంది. అతడి చేతులపై చేతులు వేసి గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంది. ఆమె రెండు చేతులని ఒక చేత్తో పట్టుకొని ఎత్తైన శిఖరాలని చేతితో చిన్నగా నిలిపాడు. ఒళ్ళు జల్లుమని అతడిని గట్టిగా హత్తుకుంది. ఇన్నేళ్ల మన ప్రేమ ఈ రోజుతో ఫుల్ఫిల్ చేసుకుందాం బేబీ అని ఆమెను రెండు చేతుల్లోకి తీసుకుని మల్లెపూలు రోజ్ పెటల్స్తో ఇంచు గ్యాప్ లేకుండా డెకరేట్ చేసిన బెడ్ని చూడగానే ఇద్దరి మూడ్ ఒక్కసారిగా మల్లెపూల స్మెల్కి మత్తులోకి వెళ్ళిపోయింది. ఆమె గుండె 100 దాటింది. అతని చేతుల్లో నుండి లేడి పిల్లలాగా ఎప్పుడో దూకి దొరకకుండా పారిపోయింది శ్రీజ.
పరిగెడుతున్న ఆమె వెనకాలే వెళ్ళాడు శ్రీ. ఆగు అన్నట్లు కళ్ళతో సైగ చేస్తుంటే నో అన్నట్లు తల అడ్డంగా ఊపుతుంది. నిన్ను ఎలా పట్టుకోవాలో నాకు తెలుసు బేబీ అనుకుంటూనే ఒక అడుగు పెద్దగా వేసి ఆమె చీర చెంగుని చేజిక్కించుకున్నాడు. ఇక అప్పటికే సేఫ్టీ పిన్ తీసేయడంతో బ్లౌజ్ నుండి ఎత్తైన శిఖరాలు కళ్ళకి కనువిందు చేస్తున్నాయి. కొంటగా కన్ను కొట్టాడు. సిగ్గుతో ముడుచుకుపోయింది. చీర చెంగును పట్టుకొని మెల్లగా వెనక్కి వెనక్కి లాగుతూ ఉంటే అతడి ఒడిలో చేరిపోయింది శ్రీజ. అలా పరిగెత్తే ప్రాసెస్లో టీవీ రిమోట్ కింద పడిపోయింది. చూసుకోకుండా రిమోట్ మీద అడుగేశారు. టీవీ ఆన్ అయ్యి
తెల్ల తెల్లని చీర జారుతున్నది సంధ్యవేళ, తెల్ల తెల్లారి దాకా చేయమన్నది కుంభమేళ, తాకితే సితారా శృంగార శుక్రతారా, నడుము ఏకతారా కసి పదని పలికేరా
అన్న పాట ఇద్దరిని ప్రవోక్ చేస్తుంటే వాళ్ళిద్దరి మధ్యలో మాటలు కరువయ్యాయి. రతీదేవిలా కనిపిస్తున్న ఆమె అందం అతడిని రెచ్చగొడుతుంటే రెప్ప వేయకుండా చూస్తూ బెడ్ మీదకి చేర్చి అతడి చేతితో ఆమె శరీరంపై సరిగమలు పలికిస్తుంటే ఇద్దరు వలవలు భారంగా మారి ఎప్పుడో దూరమయ్యాయి కూడా తెలియలేదు. అతడి దృఢమైన ఛాతీ ఆమె కళ్ళకి కనిపిస్తుంటే ఆమెలో వేడి సెగలు పుడుతున్నాయి. ఆమె చూపులకి అతడిలో తాపం పెరిగిపోయి ఆమె ప్రతి అణువుని అతడి పెదవులతో ఉత్తేజింపజేస్తుంటే ఆమె చేసే మోన్స్ అతడిని ప్రవోక్ చేస్తుంటే ఇద్దరిలో తాపం పెరిగి ఒకరిలో ఒకరు విడదీయరానంత దగ్గరయ్యారు. ఇష్టంగా ఆమె తనువును అతనికి అర్పించింది శ్రీజ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.